ఏ చోట నా పాదం నిలబడనంటుంది, ప్రతి బాట నీ వైపే పద పద అంటోంది. మనసంతా ఎందుకనో దిగులుగా ఉంటుంది, అది కూడా చిత్రంగా బాగానే ఉంది. ఉప్పెనలా హృదయంలో చెలరేగే కలవరం, తప్పుకునే దారేదో వెతకాలి ఇద్దరం. ఎప్పుడు మొదలయ్యిందో నన్ను లాగే ప్రియస్వరం, ఎప్పుడు ఎటు తోస్తుందో చెబుతుందా ఈ క్షణం. అనుకోకుండా పడదోసింది వలపే నన్నిలా, హా విడిపోకుండా ముడివేసింది బిగిసే సంఖ్యలా. ఏం ప్రేమో మతే చడంగా చిక్కాము అమాయకంగా, గుండెల్లో అదోరకంగా చిందర వందర తొందర తికమక. ఎవరైనా నీ పేరు అనుకుంటే చాలు, కోపంతో ఎర్రబడి కసిరే నా కళ్ళు. ఎవరైనా నిన్ను కొంచెం గమనిస్తే చాలు, గుండె సడి ఉలికిపడి ఒకటే కంగారు. చప్పున ఒకటైపోదాం ఈ దూరం చెరగని, ఎక్కడికైనా పోదాం మన లోకం వేరని. ఎవ్వరికీ ఏమాత్రం కనిపించం పొమ్మని, ఆ క్షణమే మన కోసం ఏకాంతం చూడని. చిటికే వేసి పిలిచే ప్రేమ మనతో చేరదా, మనలో చేరి కరిగే ప్రేమ మనమై మారగా. ఏమైందో ఏమో నా మదిలో ఈ వేళ, ప్రేమైందో ఏమో అనుమానం కలిగేలా. అవునో కాదో అడగాలంటే తెగువే చాలదే, నిజమో కాదో తెలియకపోతే తగువే తేలదే.